అవునా? సరే సరే.
జాగ్రత భక్తులార పిలుపిదే ప్రభు యేసు వేగవచ్చును.
ఏమి ఇట్లా అంటావు అంటది. ఇట్లా గిన అంటే అనుకో ఆ పాపని.
జాగ్రత భక్తులార పిలుపిదే ప్రభు యేసు వేగవచ్చును. వందనం హోసన్నా, వందనం హోసన్నా, రాజాదిరాజు వచ్చును, రాజాదిరాజు వచ్చును. విను మార్బాటము బూరాధ్వనియు ప్రధాన దూత శబ్దము. విను మార్బాటము బూరాధ్వనియు ప్రధాన దూత శబ్దము. జాగ్రత్త భక్తులార పిలుపిదే ప్రభు యేసు వేగవచ్చును. చాలా రాత్రి గడచిపోయే చూడు పగలు వచ్చెనుగా. చాలా రాత్రి గడచిపోయే చూడు పగలు వచ్చెనుగా. విడువుము అంధకార త్రోవ, విడువుము అంధకార క్రియలు, తేజో ఆయుధముల ధరించు, తేజో ఆయుధముల ధరించు. జాగ్రత్త భక్తులార పిలుపిదే ప్రభు యేసు వేగవచ్చును. గుర్తులన్నీ నెరవేరినవి నోవహు కాలము తలచుము. గుర్తులన్నీ నెరవేరినవి నోవహు కాలము తలచుము. లోతు భార్యను మరచిపోకు, లోతు భార్యను మరచిపోకు, మేలుకొనెడి సమయము వచ్చే, మేలుకొనెడి సమయము వచ్చే. జాగ్రత్త భక్తులార పిలుపిదే ప్రభు యేసు వేగవచ్చును.
మన దినములు లెక్కింపబడెను, మేల్కొను వారికి భయమేమి? మన దినములు లెక్కింపబడెను, మేల్కొను వారికి భయమేమి? ఘనముగ వారే తాబడెదరు, ఘనముగ వారే తాబడెదరు. ఎవరు ప్రభువుతో నడిచెదరో, ఎవరు ప్రభువుతో నడిచెదరో. జాగ్రత్త భక్తులార పిలుపిదే, ప్రభు యేసు వేగ వచ్చును. దైవజనులు కలుతురు గగనమున, ప్రభునందు మృతులు జీవింతురు. దైవజనులు కలుతురు గగనమున, ప్రభునందు మృతులు జీవింతురు. మేఘమునందు ఎల్లరూ చేరి, మేఘమునందు ఎల్లరూ చేరి, అచ్చటనే ప్రభుని గాంతురు, అచ్చటనే ప్రభు నీ గాంతురు. జాగ్రత్త భక్తులార పిలుపిదే, ప్రభు యేసు వేగవచ్చును. క్రియలను బట్టి ప్రతిఫలమిచ్చును, విజయులే దాని పొందెదరు. క్రియలను బట్టి ప్రతిఫలమిచ్చును, విజయులే దాని పొందెదరు. ప్రీతిగా పలుకును ప్రభువే మనతో, ప్రీతిగా పలుకును ప్రభువే మనతో, నావన్నీయు మీవే అనుచు, నావన్నీయు మీవే అనుచు. జాగ్రత్త భక్తులారా పిలుపిదే, ప్రభు యేసు వేగవచ్చును. జాగ్రత్త భక్తులారా పిలుపిదే, ప్రభు యేసు వేగవచ్చును. వందనం హోసన్నా వందనం, హోసన్నా రాజాది రాజు వచ్చును, రాజాది రాజు వచ్చును. విను మార్బాటము బూరాధ్వనియు ప్రధాన దూత శబ్దము. విను మార్బాటము బూరా ధ్వనియు ప్రధాన దూత శబ్దము. జాగ్రత భక్తులార పిలుపిదే ప్రభు యేసు వేగవచ్చును. ప్రకటన రాసిన గ్రంథము ఐదో అధ్యాయం. మరియు లోపట్ను వెలుపట్ను రాత కలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమందు ఆసీనుడైన వాని కుడి చేత చూచి తిని. మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథం విప్పుటకు యోగ్యుడెవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచి తిని. అయితే పరలోకమందు గాని భూమి మీద గాని భూమి కింద గాని ఆ గ్రంథం విప్పుటకును చూచుటకను ఎవనికి శక్తి లేకపోయెను. ఆ గ్రంథం విప్పుటకైను చూచుటకును యోగ్యుడెవడని కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదునకు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకు జయం పొందినని నీతో చెప్పెను, నాతో చెప్పెను. మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లు నా గొర్రెపిల్ల నిల్చుండుట చూసి తిని. ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములను ఏడు కన్నులు ఉండెను. ఆ కన్నులు భూమి అంతటి పంపబడిన దేవుని ఏడు ఆత్మలు. ఆయన వచ్చి సింహాసనమందు ఆసీనుడైన వానికి కుడి చేతిలో ఉండి ఆ గ్రంథం తీసుకొనెను. ఆయన దాన్ని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను ధూపద్రవములను నిండిన సువర్ణ పాత్రలను పట్టుకుని ఉన్న ఆ ఇరవై నలుగురు పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. ఆ పెద్దలు, నీవు గ్రంథమును తీసుకుని దాని ముద్రను విప్పుటకు యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి జనంలోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి ఒక వారిని ఒక రాజ్యంగాను యాజకులుగాను చేసితివి. కనుక వారు భూలోకమందు ఏలుదురని కొత్త పాట పాడుదురు. మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమను స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరంతో చెప్పుచుండిరి. అంతటా పరలోకమందున భూలోకమందును భూమి కిందను సముద్రంలోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలో ఉన్న సర్వమును సింహా సింహాసనాసీనుడై ఉన్న వానికి గొర్రెపిల్లకు స్తోత్రము ఘనత మహిమ ప్రభావమును యుగములు కలుగును గాకని చెప్పుట వింటిని. ఆ నాలుగు జీవులు ఆమేనని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసిరి.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, జీవంగల జీవపతి, ప్రకటన ఐదో అధ్యాయంలో మేము చూస్తుండగా ప్రభువా, మీరు ఆ గ్రంథములు విప్పుటకి ఎవరు యోగ్యులు లేదా ఎవరు లేరని ప్రభువా యోహాను ఏడ్చున్నప్పుడు ప్రభువా దూత వచ్చి ఈ గ్రంథములు విప్పుటకు యోగ్యుడు భూలోకంలో భూమి కింద కానీ భూమి పైన కానీ గొర్రెపిల్ల యొక్క శక్తి ద్వారా ఎవరైతే మరణమును గెలిచి లేచారో వారు అర్హులని మీరు సెలవిచ్చారు ప్రభా. అటువలే ఈ గ్రంథమును విప్పినప్పుడు ప్రభువా పలు రకాల మనుషులు ప్రతి వంశంలోనూ ఆయా భాషలు మాట్లాడే వాళ్ళు ప్రతి ప్రజలను ప్రతి జనంలోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి ఒక రాజ్యంగాను యాజకులను చేస్తేవని గాన ప్రతిగానం చేస్తున్నట్టు మేము చూస్తున్నాం ప్రభా. కాబట్టి ప్రభా ఈ ఐదవ అధ్యాయంలో కూడా ప్రభా మీరు మా కోసం చేసిన గొప్ప కార్యము కనపడుతున్నట్లు మేము చూస్తున్నాం ప్రభా. ఈ యొక్క కార్యం ద్వారా మాకు ఇచ్చిన పాప క్షమాపణ బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రోజు అంతటినీ మీరే మాకు కాచి కాపాడి సంరక్షించి ప్రభా, కివి స్కూల్లో కానీ తర్వాత కిన్ని యొక్క ఆరోగ్యం విషయంలో కానీ మెర్సీని ప్రభా నన్ను మీరే మంచి కాపాడి సంరక్షించి మా పనిలో ప్రభా మీరే సఫలత అనుగ్రహించమని వేడుకుంటూ ఈ కొద్ది ప్రార్థన నజరేయుడైన స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.